మనమందరం చిన్నప్పటి నుంచి రాధాకృష్ణుల ప్రేమ కథలు వింటూ పెరిగాం. ఇద్దరి స్నేహం, ప్రేమ చూస్తే మన జీవితంలో కూడా అలాంటి వ్యక్తి ఉంటే బాగుంటుందని అనిపించకుండా ఉండదు. అంత గొప్పగా ఉంటుంది వారి ప్రేమ. అందుకే వారిరువురి పేరు ప్రేమకు ప్రతిరూపంగా మారింది. ఎన్నిసార్లు వారి ప్రేమ కథ విన్నా మళ్లీ వినాలనిపిస్తోంది. అంతటి గొప్ప ప్రేమికులు పెళ్లి చేసుకోలేదు అని మీకు తెలుసా? అంతగా ప్రేమించుకున్న రాధాకృష్ణులు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు? చివరికి రాధ ఏమైంది? కృష్ణుడు మధుర వెళ్ళిపోయాక రాధ ఎలా బ్రతికింది? అసలు అందరూ రాధాకృష్ణ అని ఎందుకంటారు? ఎందుకని కృష్ణ రుక్మిణి అని అనరు? ఈ విషయాలు మీరెప్పుడైనా ఆలోచించారా? అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బృందావనంలో చిన్నతనం నుంచి రాధాకృష్ణులు కలిసి పెరిగారు. బృందావనంలో ఎంతమంది గోపికలు ఉన్నా రాధ శ్రీకృష్ణుడికి ప్రత్యేకం. రాధను అమితంగా ప్రేమించేవాడు. రాధ కూడా శ్రీకృష్ణుడిని ఎంతగానో ప్రేమించేది. చిన్నతనంలో సంతోషంగా గడిచిన వీరి స్నేహం వారు పెరుగుతున్నా కొద్దీ అనేక ఒడిదుడుకులకు గురైంది. మేనమామ కంసుడిని వధించటం కోసం శ్రీకృష్ణుడు ద్వారకకు బయలుదేరుతాడు. ఆ సమయంలో తనను కూడా పెళ్లి చేసుకొని వెంట తీసుకెళ్లమని ప్రార్థిస్తుంది రాధ. కాని కృష్ణుడు అలా చేయలేదు. అనంతరం రాధకు వేరే వివాహం చేస్తారు. అయినప్పటికీ తన మనసులో ఎల్లప్పుడూ రాధనే తలుస్తుంటాడు శ్రీకృష్ణుడు. మధురకు వెళ్లిన కృష్ణుడు తన మేనమామను సంహరించి రుక్మిణీ సత్యభామలను వివాహం చేసుకొని అక్కడే రాజ్యానికి రాజుగా రాజ్యపాలన చేస్తుంటాడు. రాధ మాత్రం అక్కడే బృందావనంలో ఒంటరిగా కృష్ణుడిని తలుచుకుంటూ ఉండిపోయింది. అసలు రాధను కృష్ణుడు ఎందుకు విడిచిపెట్టేశాడు అనే సందేహం మీకు వచ్చి ఉండొచ్చు. శ్రీకృష్ణుడు రాధని విడిచి వెళ్తున్న సమయంలో ఇలా చెబుతాడు. ఇద్దరూ వేర్వేరు ఆత్మలకు బంధం కావాలి. ప్రేమతో కలిసిన రెండు మనసులు కలిసి ఉండాలంటే వారు పెళ్లి చేసుకోవాలి. కాని రెండు వేర్వేరు శరీరాలు ఒకే ఆత్మగా ఉన్న మనం ఎలా పెళ్లి చేసుకోవాలి అని ప్రశ్నించాడు. అప్పుడు అర్థమైంది రాధకు తాను ఎప్పుడో కృష్ణుడిలో ఐక్యమైందని, కృష్ణుడి నుండి వేరు చేయటం, వేరు కావటం అనే ప్రశ్నే లేదని. అందుకే రాధాకృష్ణుల ప్రేమ పూర్తిగా భిన్నమైనది. వారు ఒకరికోసం ఒకరు కాదు, ఇద్దరూ ఒకటే. అందుకే వారి ప్రేమకు చరిత్రలో అంత గొప్ప స్థానం ఉంది. అది రాధాకృష్ణుల అపూర్వ ప్రేమ గాథ. ఇదిలా ఉంటే రాధాకృష్ణుల వివాహం జరగకపోవటానికి గల కారణాల గురించి అనేక కథలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. శ్రీకృష్ణుని ప్రియమైన స్నేహితులలో ఒకరైన శ్రీరాముడు రాధాకృష్ణుల ప్రేమ విషయం తెలుసుకున్నప్పుడు కృష్ణుడి పట్ల రాధ చేసిన దుర్భాషలు ఆయనకు ఆగ్రహం తెప్పించింది. ఆమె తన బాధను వ్యక్తపరిచే పద్ధతికి దుర్భాషలాడటం సరైన మార్గం కాదని చెప్పటానికి ప్రయత్నించాడు. కృష్ణుడు రాధపై పెంచుకున్న ప్రేమ గురించి రాధకు వివరించే ప్రయత్నం కూడా చేశాడు. కాని రాధ కృష్ణుడిపై కోపంతో ఉండటంతో క్షమించే ఆలోచన లేదు. దీంతో శ్రీదాముడిని కూడా దుర్భాషలాడటం మొదలుపెట్టింది. శ్రీదాముడికి రాధపై కోపం కట్టలు తెంచుకురావటంతో మరుసటి జన్మలో కూడా నువ్వు వివాహం చేసుకోలేవు అని శపించాడు. ప్రాణంగా ప్రేమించిన రాధ కృష్ణుడిని ఎందుకు దుర్భాషలు ఆడింది అని మీకు అనుమానం వచ్చిందా?
అందుకు కారణం ఇప్పుడు చెబుతాను. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం కృష్ణుడు, రాధ వారి పూర్వజీవితంలో గోలకలో నివసించేవారు. ఒకరోజు కృష్ణుడు భార్య అయిన వీర్జతో కలిసి తోటలో కూర్చున్నాడు. వీరిద్దరినీ పక్కపక్కనే చూసిన రాధకు కృష్ణుడిపై కోపం వచ్చింది. ఆయనతో గొడవ పడింది. ఈ గొడవ వీర్జకు నచ్చలేదు. ఆ కోపంతో వీర్జ ఒక నదిగా మారి ఎప్పటికీ కృష్ణుడి దరి చేరకూడదని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. దీంతో కృష్ణుడు నిరాశ చెందాడు. రాధ కూడా కృష్ణుడితో మాట్లాడకుండా దూరంగా ఉంది. వీరిద్దరి మధ్య దూరం పెరిగింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా రాధ మనసు కరగలేదు. కృష్ణుడు, శ్రీదాముడు మంచి మిత్రులు. ఒకరంటే ఒకరికి ఇష్టం. వీరు స్నేహానికి మారుపేరులా ఉంటారు. అయితే రాధ కృష్ణుడిపై గొడవపడ్డ విషయం దాముడికి తెలిసింది. దాముడు రాధకు నచ్చచెప్పాలని చూశాడు. అయినా రాధ ఏమాత్రం చలించలేదు. పైగా కృష్ణుడిని తిట్టడంతో పాటు దామునిని కూడా తిట్టసాగింది. ఇది దామునికి మరింత కోపాన్ని తెచ్చింది. కోపానికి గురైన దాముడు మరుసటి జన్మలో కూడా ప్రేమించిన వారిని వివాహం చేసుకోలేదు అని రాధను శపించాడు. శ్రీకృష్ణుడిని అంతగా ఆరాధించి ప్రేమించిన రాధ కృష్ణుడిని వివాహం చేసుకోకుండా అయాన్ను ఎందుకు వివాహం చేసుకుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రాధ భర్త పేరు అభిమన్యు. అయాన్గా పిలుస్తూ ఉంటారు. అయాన్ రాధల కథ ఎక్కువగా జానపదాల్లో కనిపిస్తుంది. అభిమన్యు కృష్ణుడి పెంపుడు తల్లి యశోద కజిన్ సోదరుడు. అతను గోకుల్ సమీపంలోని జరత్ అనే గ్రామంలో నివసించాడు. అభిమన్యు పాల వ్యాపారం చేసేవాడు. గొప్ప కాళీభక్తుడు. అతనికి ప్రాపంచిక విషయాలపై ఆసక్తి ఉండేది కాదు. రాధతో అతని వివాహాన్ని కృష్ణుడి పెంపుడు తండ్రి నంద నిర్వహించారు. చాలా జానపద కథల్లో అభిమన్యు నపుంసకుడిగా చెబుతుంటారు. రాధ అయాన్ని ఎందుకు వివాహం చేసుకుంది అనే దానికి కూడా ఓ కథ ఉంది. అభిమన్యు గత జన్మలో లక్ష్మిని భార్యగా పొందాలని తపస్సు చేశాడు. దానికి నారాయణుడు ఒప్పుకోలేదు. దీంతో అభిమన్యు తన తపస్సును మరింత కఠినం చేసి తనకు తాను అగ్నివలయంలో ఉంచుకున్నాడు. ఈసారి నారాయణుడు స్పందించకుండా ఉండలేకపోయాడు. ఆయన తపస్సుకు మెచ్చి, సరే, ద్వాపరయుగంలో నా కృష్ణ అవతారంలో నీకు లక్ష్మీ భార్యగా లభిస్తుంది. లక్ష్మీ రాధగా అవతరిస్తుంది. ఆ సమయంలో నీవు అయాన్ అని పిలువబడతావు. రాధ నిన్ను పెళ్లి చేసుకుంటుంది. కాని నువ్వు నపుంసకుడిగా పుడతావు అని వరమిచ్చాడట నారాయణుడు. రాధాకృష్ణులు ఒక ఆత్మతో కూడిన రెండు శరీరాలుగా ఉండేవారు. అంతేకాక రాధ కృష్ణుడికి ఆత్మబంధువుగా ఉండేది. కృష్ణుడు విష్ణువు అవతారం. అందరి దేవతల వెనుక ఉన్న బలమైన శక్తి స్వరూపుడు. అటువంటి సందర్భంలో తన ఆత్మను తనే ఎలా వివాహం చేసుకోగలడు? భగవంతుడి లీల ఎలా ఉంటుందో ఎవరు ఊహించగలరు చెప్పండి? ఇది రాధాకృష్ణుల ప్రేమ. వారి పెళ్లి చేసుకోకుండా ఉండటానికి వెనుక ఉన్న కారణాలు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మమ్మల్ని ఎంకరేజ్ చేయటానికి ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండే.